నేతకానికి సంబంధించిన వ్యక్తి, మన వ్యక్తి, మన బిడ్డ. మనం గతంలో కూడా ఒకటి రెండు సార్లు చూసిన వెంకటేష్ నేతని లేకుంటే మన నేత కానీ అందరు కలిసి కూడా మన సమాజానికి సంబంధించిన మన చిన్నాయని గెలిపించుకున్నాం, వెంకటేష్ని గెలిపించుకున్నాం. అదే సేమ్ మనం ఒక యూనిట్ తోటి మన కుల సంఘాన్ని కూడా పెద్ద మనిషి, మన కుల సంఘం స్థాపించిన వ్యక్తి కూడా గొమాస శ్రీనివాసే. ఇప్పుడు మనం నేతకానికి ఈ మాత్రం గౌరవం ఉందంటే గొమాస శ్రీనివాస్ వల్లనే ఉందనేది కూడా మనం అందరూ గుర్తుంచుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి మనం ఏమంటున్నామంటే ఈసారి గొమాస శ్రీనివాసు బీజేపీ తరఫున మనకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. పెద్దపల్లి నియోజకవర్గంలో మొత్తం మూడు లక్షల మంది జనాభా మన నేతకాని వాళ్ళే ఉన్నారు. మూడు లక్షలు ఒక్క ఓటు పక్కకు పోకుండా మీతో పాటు ఇక్కడ ఉన్న అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులతోటి పోంగ పోంగనే ఓటు వేసేటప్పుడు అయ్యా ఇగో ఈసారి మాకు అవకాశం ఏంది, మా శ్రీనివాసు నిలబడ్డాడు బీజేపీ తరఫున, కేంద్ర ప్రభుత్వం మోడీ కనుక కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి అయితే మాకు ఇంకా కొద్దిగా లాభం జరుగుతుంది అని ఒక మంచి ఆలోచనతోటి ఓటు మాత్రం ఖచ్చితంగా పూలు గుర్తు పూలు గుర్తుకు వేసి మన వాళ్ళందరూ కూడా వేస్తేనే తన గెలుస్తాడు. మనకు ఆత్మ గౌరవం ఉంటుంది, మన సమాజం మన సమాజం కూడా గౌరవం ఉంటుంది. ఏదైనా కేంద్ర ప్రభుత్వం నుంచే మనం గతంలో అనుకున్నాం మార్పు రావాలి మార్పు రావాలంటే మీకు అందరికీ తెలుసు ఏం మార్పు వచ్చింది, కాంగ్రెస్ మార్పు వచ్చింది. కానీ మనలో మార్పు రాలేదు. మనలో మార్పు రావాలంటే ఏం చేయాలి? ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కేవలం ఒక బస్సు ఫ్రీ మాత్రమే మహిళలు చేస్తాను తప్ప మహిళలకు కానీ వికలాంగులు కానీ ఇంకా వేరే వాళ్ళకి ఎలాంటి కూడా పెన్షన్ సంబంధించి ఇప్పటికీ ఐదు నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఎక్కి పెన్షన్. అయ్యో మేము ఆశపడ్డాం, అయ్యో మేము ముసలోళ్ళం, మా అయ్యా మా కొడుకు సాధకపోయినా మా తండ్రి సాధకపోయినా ఏం చేసినా కానీ రెండు వేల రూపాయలు వస్తానే కేసీఆర్ పంపినప్పుడు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు, ఈ రెండు వేలు కాదు నేను నాలుగు వేలు ఇస్తా అని అందరు ఆశపడ్డారు, పాపం చేయి గుర్తుపట్టిన. కానీ ఇప్పుడు ఏమైంది, ఐదు నెలల నుంచి అసలు ఫస్ట్ తారీఖు వచ్చే పెన్షన్ అసలు ఐదు తారీఖు కూడా వస్తలేదు, పది తారీఖు కూడా వస్తలేదు. మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అప్పటి నుంచి రెండు రెండు వేలు కనుక వస్తే ఇప్పటికి ఇరవై వేల రూపాయలు ఇప్పటికి ఇవ్వాలి. ఆలోచన చేయండి. ఎందుకంటే నెలకు రెండు వేలు అప్పటి నుంచే పెంచి ఇస్తే ఇప్పటికి ఇరవై వేలు ఇవ్వాల్సిన బాధ్యత. వికలాంగులు బాధపడుతున్నారు, ఆ భర్తలు లేని వాళ్ళు, అనారోగ్యంతో బాధపడి భర్తలు చనిపోయిన వాళ్ళు బాధపడతా ఉన్నారు. కాబట్టి మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. మార్పు తెచ్చినాం, కానీ ఈ మార్పు కూడా బీజేపీకి సంబంధించిన మార్పు కూడా మనం ఖచ్చితంగా తేవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వంలో మోడీ ప్రభుత్వం కనుక ఉంటేనే మోడీ ప్రభుత్వం ఉంటేనే మనకు పేద ప్రజలకు అండగా ఉంటుందనే విషయాన్ని మనం అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉందనే విషయం మనం అందరూ కూడా గమనించాలి. మీకు అందరు తెలుసు, మనం మొన్న కూడా ఏమన్నాం, అరే చిన్న ఒక్కడు ఓడిపోతే కేసీఆర్ ఉంటాడు ముఖ్యమంత్రి అనుకున్నాం. కానీ ఆలోచన చేయండి, ఇక్కడ ఎంపీ గెలుస్తేనే అక్కడ మోడీ ఉంటాడు అనే విషయం మనం ఆలోచన చేయాలి. ఒక్కడే కదా నా ఓటు, ఒక్కటే కదా రాజు బిడ్డ పెళ్లికి పాలు పాలు పట్టకపోయి అందరు నీళ్లు పట్టకపోతే కట్టిన అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఈ రెబ్బెన గ్రామానికి సంబంధించి మన మేడం గారు వచ్చింది, ఖచ్చితంగా మీ మీ బాధను అర్థం చేసుకొని రేపు ఎంపీ గెలిచిన తర్వాత తన దగ్గరుండి మొట్టమొదటిసారి ఈ రెబ్బెన గ్రామానికి తీసుకొస్తారనే విషయాన్ని కూడా తన మేడం ముందు మనం గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా గెలిచిన తర్వాత రెబ్బెన తీసుకురావాలి మేడం, ఇది ఒక మా అపీల్ చేస్తా ఉన్నాం. అది డిమాండ్ కూడా. ఇక్కడ కొన్ని రోడ్లు లేవు, ఇంకా కొన్ని సౌకర్యాలు ఖచ్చితంగా మన ఎంపీ గారితో శ్రీనివాస్ తోటి చేయిస్తారనే తన మేడం గారు చెప్పి చేయిస్తారనే ఒక గొప్ప ఆశతోటి మనం ఈసారి బీజేపీ గుర్తు మన గొమాస శ్రీనివాసు మన అండగా, మన అన్నగా, మన తమ్మునిగా, మన కొడుకుగా వీళ్ళందరూ ఆశీర్వాదించి రేపు పార్లమెంటు పంపితేనే అక్కడ మీకు తెలుసు గొమాస శ్రీను మాట ఎట్లా ఉంటుంది, తీసుకుని అయితే అర్థ ఎవ్వరికి భయపడాడు సీను.
నాయకు
అక్కడ ప్రధానమంత్రి మేడ కాయపడతాడు ఒకవేళ పని చేయకపోతే. అటువంటి వ్యక్తిని మనం గెలిపించి పార్లమెంట్ గా పంపాలనే ఒక మంచి ఆలోచనతోటి మీరందరూ సహకరించి రేపు పదమూడో తారీఖు రోజు మంచి ఆలోచన చేయండి.
గెలిపించుకోవాలమ్మా, నీ పనులన్నీ చేపించుకోవాలి.
పువ్వు గుర్తు ఎక్కడుందని పువ్వు గుర్తు ఓటేయాలని కోరుతూ అవకాశం ఇచ్చే రెబ్బెన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం.